tollywood దర్శక ధీరుడు రాజమౌళి మహేష్ బాబు సినిమా మొన్ననే మొదలైందని టాక్ వచ్చింది. అలానే టీం అంతా కలిసి సౌత్ ఆఫ్రికా వెళ్తారని, అక్కడే షూటింగ్ అని కూడా అన్నారు. అలానే సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్ అని, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ అని అన్నారు. అసలు మొన్న రాజమౌళితో సోషల్ మీడియాలో పాస్పోర్ట్ సైజ్ లయన్ క్యాప్చర్ చేసిన పోస్ట్ పెట్టగానే అందరూ షాక్ అయ్యారు. ఆ పోస్ట్ కూడా ఫుల్గా ట్రెండ్ అయింది కదా. అయితే ఇప్పుడు ఇంకో న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతుంది. అదేంటంటే పృథ్వీరాజ్ సుకుమారన్ స్థానంలో బాలీవుడ్ నటుడు జాన్ అబ్రహంను ఒక కీలక పాత్రలో తీసుకుంటున్నట్లు ఇటీవల పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే మహేష్ బాబు మినహా మిగతా నటీనటులకు సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటనలు వెలువడలేదండి. మరి ఈ రుమర్స్ నిజమవుతాయో లేదో తెలియాలంటే అభిమానులు కన్ఫర్మేషన్ వరకు వెయిట్ చేయాల్సిందే. దుర్గా ఆర్ట్స్ పతాకంపై కేఎల్ నారాయణ నిర్మిస్తున్న ఈ చిత్రం భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. విజయేంద్ర ప్రసాద్ స్క్రిప్ట్ రాస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారట.